మీరు జ్ఞాపకం ఉంచుకున్నారు కదా అబ్రాహాము తన కుమారుడైన ఇస్సాకును ఎంతో ప్రేమించాడు ఒక్కడే కుమారుడు తన వారసుడు దేవుడిచ్చిన ప్రేమ కుమారుడు అలాంటి కుమారుణ్ణి తనకు బలీయమని దేవుడు కోరాడు ఈ ఆజ్ఞకు అబ్రాహాము హృదయం ఎంతో పగిలిపోయింది దేవుడు ఎందుకు తమ నుండి ఎలాంటి అర్పణ కోరుతున్నాడు నరబలి ఇయ్యకూడదు కదా ఇందులో దేవుని చిత్తం ఏదో తనకు తెలియదు ఒకవేళ ఇస్సాకు బలైపోయినా అతణ్ణి బతికించి దేవుడు ఇవ్వగలడు ఇది అబ్రహాము యొక్క నిరీక్షణ అబ్రహాము విశ్వాసము నిరీక్షణాత్మకమైనది అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును తీసుకొని మోరియా దేశానికి వెళ్ళాడు దహనబలి కోసమై కట్టెలు చీల్చి పట్టుక వెళ్ళాడు మూడు రోజులు అలా ప్రయాణం చేశాడు మూడో రోజు అబ్రాహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచాడు ఏ చోటు దేవుడు చూపిన చోటు అది మూడో రోజు ఈ మాటలు వింటుంటే ప్రభు శిలువ వేయబడిన చోటు మూడో రోజు ఆయన మృతులలో నుండి లేచిన విధానం మీకు జ్ఞాపకం రావటం లేదు మూడో రోజు దేవుడు ఇస్సాకును సజీవంగా అబ్రాహాముకు తిరిగి ఇచ్చాడు అబ్రాహాము తన కుమారుణ్ణి బలి ఇచ్చినట్టే దేవుడు పరిగణించాడు అబ్రాహాము అలాగే అది అర్థం చేసుకున్నాడు నా కుమారుడైన ఇస్సాకు బలి అయిపోయి తిరిగి బ్రతికాడు అనుకున్నాడు యేసు మరణ పునరుత్నాలకు ఇది ప్రవచనాత్మక సన్నివేశం అబ్రాహాము తన పనివారితో అన్నాడు మీరు గాడిదతో ఇక్కడే ఉండండి నేను ఈ చిన్నవాడు అక్కడికి వెళ్ళి దేవునికి నొక్కి ఆరాధించి మళ్లీ మీ వద్దకు వస్తాము గమనించండి తండ్రికి కుమారునికి మధ్య వ్యవహారమిది అబ్రాహాముకు ఇస్సాకు మధ్య జరిగిన సంఘటన మరెవ్వరూ చూడకూడదు అందుకే మనుష్యులను అక్కడే ఉండమన్నాడు యేసుప్రభు శిలువ వేయబడినప్పుడు ఆ ఘడియలో తండ్రి కుమారుల మధ్య ఏమి జరిగిందో ఎవ్వరూ చూడకుండా గాఢాంధకారము కమ్ముకున్నది అది మిట్ట మధ్యాహ్న వేళ అయినా కటిక చీకటి కమ్ముకున్నది అది ఎవరూ చూడకూడదు అందుకే దేవుడు అంతటా చీకటి ఆవరింపచేశాడు మీద చివరి గంటలు కటిక చీకటి మనుషులెవరూ దానిని చూడకూడదు చూడలేరు ఆ మూడు గంటలు సిలువ బలిపీఠం మీద దేవుని గొర్రెపిల్ల దహన బలి అయ్యాడు లోక పాపాన్ని పరిహరించాడు ఆ రహస్యం తండ్రికి కుమారునికి మాత్రమే తెలుసు మానవునికి దానితో ప్రమేయం లేదు అందులో మరొకరి పాత్ర ఏమాత్రమూ లేదు అబ్రహాము ఇస్సాకుల మధ్య ఆ స్థలంలో ఏమి జరగబోతోందో ఈ మనుషులు చూడకూడదు అందుకే అబ్రహాం అన్నాడు మీరు ఇక్కడనే ఉండండి మేము మళ్లీ మీ వద్దకు వస్తాము అబ్రహాము విశ్వాసము ఎంతో నిరీక్షణ గలది ఇస్సాకు మళ్లీ బ్రతుకుతాడు ఇద్దరము మళ్ళీ కలిసి వస్తాము అనుకున్నాడు అబ్రహాము దహనబలి కట్టెలు తీసుకొని తన కుమారుడైన ఇస్సాకు మీద కట్టెల మోపు పెట్టి తన చేత నిప్పును కత్తిని పట్టుకొని వెళ్ళాడు జాగ్రత్తగా వినండి అబ్రాహాము కట్టెల మోపును ఇస్సాకు మీద పెట్టాడు తన కుమారుడే ఈ కట్టెల మోపును మొయ్యాలి అలాగే యేసుక్రీస్తు శిలువను మోశాడు ఇక్కడ అబ్రాహాము నిప్పు చేత పట్టుకున్నాడు నిప్పు అంటే తీర్పు అబ్రాహాము చేతిలోని కత్తిని చూడండి ఈ ఖడ్గము దేనిని సూచిస్తోంది తీర్పును అమలు పరిచేది ఖడ్గం ఖడ్గముతోనే బలిపశువును వధించాలి యేసు ప్రభు బల్లెపు పోట్లకు గురి అయ్యాడు అది శిలువ బలిపీఠం దానిపై దేవుని గొర్రెపిల్ల పాపము మీద దేవుని ఉగ్రత క్రీస్తు శరీరమందు పూర్తిగా కృమ్మరించబడింది వారిద్దరూ అనగా అబ్రహాము ఇస్సాకు కూడి వెళ్ళుతూ ఉండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహామును నా తండ్రి అని పిలిచాడు ఏమి నా కుమారుడా అన్నాడు అబ్రహాము అప్పుడు ఇస్సాకు అన్నాడు నిప్పును కట్టెలునూ ఉన్నవి గాని దహనబలికి గొర్రెపిల్ల ఏది అబ్రహాము అన్నాడు నా కుమారుడా దహనబలికి దేవుడే గొర్రెపిల్లను చూసుకుంటాడు వారిద్దరూ ఆ విధంగా కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చారు అబ్రాహాము ఏమన్నాడు దహనబలికి దేవుడే గొర్రెపిల్లను చూసుకుంటాడు అయితే అక్కడ గొర్రెపిల్ల లేదు అక్కడ ఒక పొట్టేలు కనపడింది మరి దేవుడు గొర్రెపిల్లను ఎందుకు చూపలేదు చూపాడు కాని అప్పుడు చూపలేదు ఎంతో కాలానికి భారతిష్మం ఇచ్చిన యోహానుకు చూపాడు యోహాను యేసువైపు చూచి ఇదిగో లోక పాపమును మోసికొని పోయే దేవుని గొర్రెపిల్ల అన్నాడు అనగా అబ్రాహాము ప్రవచనము దేవుడే గొర్రెపిల్లను చూచుకుంటాడు అన్నది ఇప్పుడు నెరవేరింది యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచ్చిన అబ్రాహాము ప్రవత్త రాబోయే దేవుని గొర్రెపిల్లను గురించి ప్రవచించాడు ఏసే దేవుని గొర్రెపిల్ల పొట్టేలు కాదు అబ్రాహాము అక్కడ అనగా దేవుడు చూపిన చోట బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడైన ఇస్సాకును బంధించి పీఠముపై ఉన్న కట్టెల మీద ఉంచాడు ఇస్సాకు చిన్నపిల్లవాడేమీ కాడు బలవంతాన అతణ్ణి బంధించటం అసాధ్యం ఒకవేళ ఇస్సాకుకు ఇష్టం లేకపోతే తండ్రికి ఎదురు తిరిగి తప్పించుకోగలడు కాని ఇస్సాకు విధేయత గలవాడు యేసుప్రభు శిలువ మరణము పొందినంతగా తండ్రికి విధేయుడయ్యాడు నా చిత్తము కాదు తండ్రి నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించాడు యేసుప్రభు ఆయన తన తండ్రి చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చడానికి శిలువ మరణాన్ని స్వచ్ఛందంగా అంగీకరించాడు అప్పుడు అబ్రాహాము తన కుమారుణ్ణి వధించడానికి తన చెయ్యి చాపి కత్తి పట్టుకున్నాడు ఇది ఉద్రేకభరితమైన సన్నివేశం ఇస్సాకును వధించబోతున్నాడా అవును వధించడానికే చెయ్యి ఎత్తాడు మరి దేవుడు అది చూస్తూ ఊరుకున్నాడా దేవుడే కదా బలీయమన్నాడు అబ్రాహాము ఏమనుకుంటున్నాడు నరబలి దేవుని దృష్టిలో తప్పు దేవుడు అదే నాకు నేర్పాడు కాని ఇప్పుడు ఇస్సాకును బలీయమంటున్నాడు నేనైతే విధేయత చూపుతాను తరువాత ఆయన ఇష్టం సోదరీ సోదరులారా అబ్రాహాము జీవితంలో ఇది సంక్లిష్ట పరిస్థితి ఈ విధంగా ఇంతకు మునుపు నాలుగుసార్లు గడ్డు పరీక్షలు వచ్చాయి వాటన్నిటిలో అబ్రాహాము ఎంతో నలిగిపోయాడు మొట్టమొదట ఊరు ప్రాంతాన్ని విడిచి రమ్మన్నప్పుడు అదొక పరీక్ష అందర్నీ విడిచిపెట్టి రమ్మంటే తండ్రిని లోతును వెంటబెట్టుకు వచ్చాడు రెండో పరీక్షలో తన సోదరుని కొడుకు లోతు తనకు ఒక సమస్య అయి కూర్చున్నాడు లోతును అబ్రహాము ఎంతో ప్రేమించాడు అయితే అతణ్ణి మోసుక తిరుగుతున్నాడు చివరికి లోతును వదులుకోవలసి వచ్చింది లోతు సొదముకు అమ్ముడుపోయాడు ఆ తరువాత మరో శోధన హాగరు కన్న ఇష్మాయేలును గురించిన శోధన తను ఇష్మాయేలును ఎంతో ప్రేమించాడు అతన్ని వదులుకోవడం ఎంతో కష్టమనిపించింది ఎలాగైతేనే వదులుకున్నాడు ఇప్పుడు ఇస్సాకును బలి వచ్చింది అబ్రాహాముకు బొత్తిగా అర్థం కావటం లేదు దేవుడు చెప్పాడు కదా ఇస్సాకు వలన అయినదే నీ సంతానం హెబ్రి పత్రిక పదకొండో అధ్యాయం పంతొమ్మిదో వచనం అబ్రాహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించాడు ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించాడో ఇస్సాకు వలన అయినదిని సంతానము అనబడుతుంది అని ఎవనికి చెప్పబడిందో ఆ అబ్రాహాము మృతులను సైతం లేపడానికి దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏకకుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతణ్ణి మృతులలో నుండి మరల పొందాడు అది అసలు రహస్యం అందుకే అబ్రాహము కత్తినెత్తి ఇస్సాకును వధించడానికి సిద్ధమయ్యాడు యాకూబు పత్రికలో అబ్రాహాము యొక్క ఈ విధేయత క్రియ అతని విశ్వాసాన్ని రుజువు చేసింది అని చెప్పాడు అయితే ఒక మాట అబ్రాహాము ఇస్సాకును వధించాడా తన కత్తితో ఇస్సాకు శిరస్సును ఖండించాడా తన కుమారుని శరీరాన్ని కత్తితో పొడిచాడా అబ్రాహాం వధించబోయాడు కానీ వధించలేదు పదకొండు పన్నెండు వచనాలు యహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచాడు రెండుసార్లు పిలిచాడు అందుకు అబ్రహాము చిత్తము ప్రభు అని పలికాడు అప్పుడు దేవుడన్నాడు ఈ చిన్నవాణి మీద చెయ్యి వెయ్యవద్దు అతణ్ణి ఏమీ చెయ్యవద్దు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు ఇయ్యడానికి నీవు వెనుదీయలేదు అబ్రహాముకు దేవుడంటే భయభక్తులున్నాయి నీవు దేవునికి భయపడేవాడవని ఇందువలన నాకు కనబడుతున్నది అన్నాడు దేవుడు అబ్రాహాము దేవునికి భయపడతాడని రుజువేమిటి ఆదికాండం పదిహేనో అధ్యాయంలో విశ్వాసం ఇరవై రెండో అధ్యాయంలో క్రియ దేవుడు నీ హృదయాన్ని పరిశీలిస్తున్నాడు ఆయనకు నీ అంతరంగం బాగా తెలుసు నీ హృదయాలోచనలను ఆయన బాగా ఎరుగును కాని నీ ఇరుగు పొరుగు వారికి ఎలా తెలుస్తుంది నీ క్రియ ఏది నీ విధేయత ఎక్కడా అందుకే యాకూబు పత్రిక అంటోంది క్రియలు లేని నీ విశ్వాసము మృతము అనగా విధేయత ద్వారా నీ విశ్వాసము పనిచేస్తుంది సజీవమవుతుంది విశ్వాసము ఉన్నప్పుడే క్రియలు గాని క్రియలకు ప్రత్యేకమైన గుర్తింపు లేదు విశ్వాసాన్ని రుజువు చేసే భాష క్రియలు ప్రజలకు అర్థమయ్యే భాష క్రియలు దేవునికి అర్థమయ్యేది విశ్వాసం దేవుడు అబ్రహామును పరీక్షించాడు దేవుడు పిలిచిన వారికి దేవుడు రక్షించిన ప్రజలకు పరీక్షలు రాకమానవు దేవుడు వాడుకునే మనిషికి పరీక్షలు తప్పవు దేవుడు తన బిడ్డలను ఎప్పటికప్పుడు పరీక్షిస్తూనే ఉంటాడు ఎందుకీ పరీక్షలు గ్రహించండి పరీక్షలు మన విశ్వాసం బలపడడానికి దేవుడు పరీక్షలను అందుకే ఉద్దేశించాడు పరీక్షల ద్వారా మన సాక్ష్యము సేవ నిగ్గుదేరతాయి రాణిస్తాయి స్థిరపడతాయి ఇస్సాకు బలివృత్తాంతం అబ్రహాము విశ్వాసానికి గొప్ప పరీక్ష గడ్డు పరీక్ష చివరి పరీక్ష దీని తరువాత అబ్రహాముకు మరే పరీక్ష రాదు ఇది చరమ పరీక్ష అప్పుడు అబ్రాహాము చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక వైపు కనిపించింది అబ్రాహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా బదులుగా దహనబలిగా అర్పించాడు సోదరీ సోదరులారా గమనించారా ఏదెను తోట నుండి క్రీస్తు శిలువ వరకు ఈ బలిపశువు సంకేతంగా నిలిచిపోయింది దేవుడు గొర్రెపిల్లను బలికి సంకేతంగా వాడాడు అంతేకాని నరబలిని సూచించలేదు ఏసుక్రీస్తు బలి అసలైన సత్యం గొర్రెపిల్ల దానికి సంకేతం దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన హుటాహుటిగా శిలువ మీదికే నడిచి వెళ్ళాడు రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనం ఏమంటున్నది తన స్వంత కుమారుని అనుగ్రహించడానికి అనగా మనకు ఇచ్చివేయడానికి వెనుదీయక మన అందరి కోసం ఆయన అప్పగించబడినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఆయన ఎందుకు అనుగ్రహించడు దేవుడు తన స్వంత కుమారుణ్ణి ఏమాత్రము వెనక ముందు చూడకుండా మనకు ఇచ్చివేశాడు దేవుని వైఖరి ఎలాంటిదో గమనించారా శిలువ బలిపీఠం అయితే దానిమీద చనిపోయిన యేసు దేవుని గొర్రెపిల్ల ఈ సత్యాన్ని మనము ఎన్నడూ మరిచిపోకూడదు అబ్రాహాము ఆ చోటికి యహోవా ఈరే అని పేరు పెట్టాడు అందుచేత యహోవా పర్వతము మీద చూచుకుంటాడు అని నేటి వరకు చెప్పబడుతున్నది అబ్రాహాము పేర్కొన్న చోటు సొలమోను దేవాలయము నిర్మించబడిన చోటు గొల్గొతా అనే కపాల స్థలం అదే చోటు అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన చోటు యేసుక్రీస్తు శిలువ వేయబడిన చోటు దేవుడు చూచిన చోటు పొట్టేలు కనబడిన చోటు గొర్రెపిల్ల కనబడబోయే చోటు యహోవా ఈ రే దేవుడే చూస్తాడు చూచుకుంటాడు నిర్ణయిస్తాడు ప్రవచనం నెరవేరుస్తాడు అబ్రాహాము ఇస్సాకును బలి పరిగణించబడిన పరిగణించబడినవాడై ఇస్సాకు చనిపోయి బ్రతికినట్టే తండ్రికి అప్పగించబడ్డాడు నీవు నీకు ఒక్కడే అయి ఉన్న నీ కుమారుణ్ణి ఇయ్యటానికి వెనుదీయక ఇది చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె సముద్ర తీరమందలి ఇసుక వలె నీ సంతానాన్ని నిశ్చయముగా విస్తరింపచేస్తాను అబ్రాహాము నమ్మాడు దేవుడే గొర్రెపిల్లను చూసుకుంటాడని చెప్పాడు అయితే అబ్రహాముకు ఒక పొట్టేలు దొరికింది దానిని తెచ్చి ఇచ్చాడు కాని పంతొమ్మిది వందల సంవత్సరాల తరువాత దేవుడు క్రీస్తునందు అసలైన గొర్రెపిల్లను చూచాడు మనకిచ్చాడు దేవుడు అబ్రహాము చెయ్యి ఎత్తినప్పుడు ఉన్న చేతిని దేవుడు అలానే పట్టుకున్నాడు నరబలి జరగనీయలేదు అక్షరాల ఇస్సాకును చనిపోనియలేదు అయితే దేవుడు తన స్వంత కుమారుణ్ణి శిలువకు అప్పగించాడు మన అందరి పాపాల కోసం యేసును శిలువకు బలిపీఠానికి అప్పగించాడు దేవుడు అన్నాడు అబ్రహాము సంతానము అసంఖ్యాకమై లోకములోని జాతులన్నీ ఆశీర్వదించబడతాయి ఈ సందర్భంలో పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం వినండి అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడినవి ఆయన అనేకులను గూర్చి అన్నట్లు సంతానములకు అని చెప్పక ఒకని గూర్చి అన్నట్లే నీ సంతానమునకు అన్నాడు సంతానము అనగా యేసుక్రీస్తే విశ్వాసమూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీరుస్తాడని లేఖనము ముందుగా చూచి నీయందు అన్యజనులందరూ ఆశీర్వదించబడతారు అని అబ్రాహాముకు ముందుగా సువార్తను ప్రకటించాడు ఇదేమిటి అబ్రాహాముకు దేవుడు ఎప్పుడు సువార్తను ప్రకటించాడు ఎప్పుడంటే నీ కుమారుడైన ఇస్సాకును నాకు బలిగా అర్పించు అన్నప్పుడే అదే మాట సువార్త అయింది నీ సంతానమందు లోకమందలి జాతులన్నీ ఆశీర్వదించబడతాయి అన్నప్పుడు ఆ సంతానము క్రీస్తే అని మనము గ్రహించాలి ఇదే సువార్త ఇదే అబ్రహాముకు ప్రకటించబడింది సోదరీ సోదరులారా క్రీస్తు రాకడను గురించి ఇప్పుడు మనకు తెలిసిన దానికంటే ఆయన రాకమునిపే అబ్రహాముకు ఎక్కువగా తెలుసు యోహాను శుభవార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఆరో వచనంలో ప్రభు అన్నాడు అబ్రాహాము నా దినము చూస్తానని మిగుల ఆనందించాడు నా రోజును చూచి సంతోషించాడు అనగా అబ్రాహాము మునుపెప్పుడో యేసు రాకడను చూచి ఆనందించాడు రక్షకుడు రాకమునిపే ఆ సంగతిని దేవుడు అబ్రాహాముకు బయలుపరిచాడు పంతొమ్మిది వందల సంవత్సరాల క్రిందటే మోరియా పర్వతము మీద అబ్రాహాము బలి ఇచ్చినప్పుడే క్రీస్తు పునరుత్నాన్ని అతడు ముందుగా చూచాడు దేవుడు అబ్రాహామును ఆజ్ఞాపించిన తరువాత మూడు రోజుల ప్రయాణము చేసి మోరియా కొండకు వచ్చాడు అనగా మూడవ రోజున చనిపోయి బ్రతికిన ఇస్సాకును దేవుడు అతనికి అప్పగించాడు ఇందులో ప్రభు యొక్క మరణ పునరుత్నములు కనపడ్డాయి అబ్రాహాముకు సువార్త ప్రకటించబడింది అని పౌలు చెప్పినట్లు అది ఇక్కడే మోరియా కొండ మీదనే జరిగినది మనము గ్రహించాలి నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడతాయి అన్న మాటకు ఎంత గొప్ప అర్థం ఉన్నదో గమనించారా ఈరోజున క్రీస్తు సువార్త లోకమందంతటా ప్రకటించబడింది అయినా ఇంకా సువార్తను వినని వారు ఎందరో ఉన్నారు ఈ ఆశీర్వాదము సమస్త ప్రజలకు విడుదల చేయబడింది జాతులన్నిటికీ క్రీస్తు ద్వారా ఈ ఆశీర్వాదం సంక్రమించింది నీవు నా మాటకు విధేయత చూపావు అని దేవుడు అబ్రాహామును ఆశీర్వదించాడు అదే దీవెన అబ్రాహాము విశ్వాసముపై నిలిచి ఉన్నది సరైన విశ్వాసం సరైన క్రియకు నడిపిస్తుంది క్రియాహీన విశ్వాసం మృతమే ఇప్పుడు పంతొమ్మిది ఇరవై వచనాలు అబ్రహాము తన పనివారి వద్దకు తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బెయర్షెబాకు వెళ్ళారు అబ్రాహాము బెయర్షాలో నివసించాడు ఈ సంగతులు జరిగిన తరువాత అబ్రాహాముకు తెలుపబడిన వార్త మిల్కా అనే స్త్రీ నీ సహోదరుడైన నాహోరునకు పిల్లలను కన్నది ఈ అధ్యాయం ముగింపులో అబ్రాహాము కుటుంబ వివరాలు కొన్ని పొందుపరచబడి ఉన్నాయి మా శ్రోతలకు జ్ఞాపకం ఉన్నది కదా అబ్రాహాము హారానును విడిచిపెట్టి వెళ్ళినప్పుడు నాహోరు అక్కడే ఉండిపోయాడు అతడి వంశావళి మనకు చెప్పబడి ఉండలేదు ఇక్కడ చెప్పబడిన పేర్లు పలికితే మీ ఉచ్చారణ మెరుగుపడుతుందని ఆశిస్తాను ఊజు బూజు హారాము కెముయేలు హజో పిల్దాషు ఇద్లాపు బెతుయేలు రిబ్కా మెల్కా ఖయీను లేబహు గహము రహస్సు మయకా నా ప్రియ శ్రోతలారా దీనితో ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం ఈ అధ్యాయం మొదటి కొరింతి పదిహేనవ లాగే కొలసి మూడవ అధ్యాయంలాగే పునరుత్న అధ్యాయం ఈ అధ్యాయాన్ని మా శ్రోతలు పదే పదే చదివితే ఆత్మకు ఎంతో ఉత్తేజం కలుగుతుంది అబ్రాహాము జీవితమంతటిలో ఆదికాండం పదిహేనో అధ్యాయం ఆరో వచనం కీలక వచనం అబ్రాహాము పుట్టింది కల్దీవుల ఊరు ప్రాంతం ఎక్కువ కాలము కనానులో నివసించాడు అబ్రాహాము బంధువులు ఎవరనగా సోదరులు నాహోరు హారాను తండ్రి పేరు తెరహు శారా అబ్రహాము భార్య లోతు సోదరుని కొడుకు అబ్రహాము జీవితం అపురూపమైనది అబ్రహాము విధేయత లోక చరిత్ర గతినే మార్చివేసింది అబ్రహాము సంతానం విశ్వవ్యాప్తమైనది క్రీస్తునందు అబ్రాహామీయ నిబంధన నెరవేరింది ముగింపులో కొన్ని ప్రాముఖ్యమైన హెచ్చరికలు చేయగోరుతాను ఇస్సాకు బలి వృత్తాంతము అబ్రహాము విశ్వాసాన్ని శిఖరాగ్రానికి హెచ్చించింది అతని విశ్వసనీయత పరాకాష్ఠకు వచ్చింది పుటములో పెట్టి తీసిన బంగారంలాగా అబ్రహాము విశ్వాస సౌశీల్యము నిగ్గుతేరింది ఇస్సాకు అద్భుత శిశువు శారా తన తొంభయో ఏట ఇస్సాకును కన్నది ఇస్సాకు తండ్రికి విధేయుడు ఇతడు ఏసుక్రీస్తు మరణ పునరుత్నాలకు ముందు గుర్తు తండ్రి కుమారుల పరస్పర సంబంధం ఎంతో ఆదర్శప్రాయం ఏసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు ఇస్సాకు బలి అర్పించబడి బ్రతికి బలిపీఠము నుండి లేచాడు ఈ సాదృశ్యం మరపురానిది బాప్తిస్మమిచ్చిన యోహాను ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని యేసును చూపి అన్నాడు నోవహు విడిచిన పావురము యోహాను చూచిన గొర్రెపిల్ల మీదికి వచ్చి వాలింది అప్పుడు పరలోకమందున్న దేవుడు యేసును ఉద్దేశించి అన్నాడు ఇడుగో నా ప్రియకుమారుడు నాకు విధేయుడు ఈయన ఎందు నేను ఆనందిస్తున్నాను యేసు విధేయుడైన దేవుని కుమారుడు ఇస్సాకు విధేయుడైన అబ్రహాము కుమారుడు ఇస్సాకుకు యేసుక్రీస్తుకు ఉన్న పోలికలు మనకు ఎంతో ఆశ్చర్యం గొలుపుతాయి యేసు పుట్టుక మరణ పునరుత్నాలు ఇస్సాకు పుట్టుక బలి వృత్తాంతము చక్కని సాదృశ్యాలు ఇంతటితో పాఠం ఆపుదాము ప్రార్థన చేసుకుందాం దేవా తండ్రి నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు నేటి పాఠము ద్వారా మా హృదయాలకు ఉత్తేజము కలిగించమని అబ్రహాము ఇస్సాకుల కథలో మాకు ఆధ్యాత్మిక సౌశీల్యమందు పెంపుదల దయచేయమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఆమె